నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. లేటెస్ట్గా 500 రూపాయల నోటు తీసేస్తారు, బ్యాన్ చేస్తారు అని పుకారు లేచింది గత 4-5 రోజుల నుంచి. ఇంకాపై 500 రూపాయల నోట్లు వ్యాలిడ్లో ఉండవు, అవి చెల్లవు, అవి వెనక్కి తీసుకుంటారు ఆర్బీఐ వాళ్ళు అని పుకార్లు వేస్తే చాలా హడావిడి చేశారు జనాలు. కానీ latest information Reserve Bank of India ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. 500 రూపాయల నోట్లు చెల్లవు అని అన్న మాట తప్పు. యథావిధిగా 500 రూపాయలు సర్క్యులేషన్లో ఉంటాయి, 500 రూపాయలు యూజ్ ఉంటుంది, 500 రూపాయలు చెల్లుబాటు అవుతుంది. ఈ పుకారు ఏదైతే ఉందో అది అబద్ధము అని. దీనివల్ల మనకు తెలిసేదేంటి? 500 రూపాయల నోటు ఇకపై తీయరు, అది కంటిన్యూ అవుతుంది, అది వ్యాలిడే. అది వ్యాలిడ్ కాబట్టే ప్రజలందరూ భయపడవలసిన అవసరం లేదు 500 రూపాయల నోటు గురించి అని లేటెస్ట్గా ఆర్బీఐ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల మనకి తెలుస్తుంది.